ఏదో చెప్తానని ఇక్కడికి తీసుకొచ్చావు, ఏంటి విషయం?
అది అది
అంటే అచ్చం నాలాంటి అమ్మాయిని లవ్ చేశానన్నావు, ఆ అమ్మాయిని ఏమైనా తీసుకొచ్చావా?
ఓసి పిచ్చిదానా, నేను ప్రేమించింది నిన్నేనే, కానీ నీకే అర్థం కావట్లేదు.
ఏ మధు, నిన్నే, ఆ అమ్మాయిని ఏమైనా తీసుకొచ్చావా?
లేదు.
మరి ఇక్కడికెందుకు రమ్మన్నావు?
అంటే అది నా మనసులో మాట నీకు చెప్దామని.
మనసులో మాటనా? ఏంటది?
చెప్పడం కంటే చూపిస్తేనే అర్థమవుతుంది. రా
ఎక్కడికి మధు?
రా చూపిస్తాను. ప్రియా, ఒకసారి అటు చూడు.
ప్రియా మధు, వావ్, నువ్వు చెప్పాలనుకుంది ఇదేనా? నువ్వు ప్రేమించిన అమ్మాయి అచ్చం నాలాగే ఉంటుందన్నావు, పేరు కూడా నా పేరేనా? సూపర్.
ప్రియా, ఇక డైరెక్ట్గా చెప్తాను విను. నేను ప్రేమిస్తుంది నీటిలో కనబడే నీలాంటి నీడనో, ఇక్కడ రాసున్న నీలాంటి పేరునో కాదు. నేను ప్రేమిస్తుంది నిన్నే.
ఓరి పిచ్చి మొద్దు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం నాకెప్పుడో తెలుసు.
అవునా?
అవునరా, నా పిచ్చి ప్రేమిక.
అమ్ములు, ఈ ప్రశాంతమైన సముద్ర తీరాన మనం ఇలా ఒంటరిగా ఉంటే నీకేమనిపిస్తుంది?
ఏం లేదురా బై, నీతో గొడవ పడాలనిపిస్తుంది.
ఏంటి అమ్ములు, ఎప్పుడు గొడవేనా? నాతో ప్రేమగా ఉండొచ్చు కదా.
నాకు కూడా ప్రేమగా ఉండాలనే ఉందిరా బై, కానీ నువ్వే సీటికి మాటికి గొడవ పడుతూ ఉంటావు.
మనం ఇలా చీటికి మాటికి గొడవ పడే కంటే చీకట్లో గొడవ పడదామా?
సీకట్లో గొడవ పడడమా? గదెట్లుంటది?
చాలా బాగుంటుంది, రొమాంటిక్గా, చాలా రసవత్తరంగా ఉంటుంది, భలే ఉంటుంది.
గంత బాగుంటదా?
ఒక్కసారి మనం గొడవ పడ్డామనుకో, ఇక మనం ఎప్పుడు చీకట్లోనే గొడవ పడదామంటాం.
గట్లయితే సీకటయ్యేదాకా గీన్నే ఉందమా?
ఇక్కడ కాదు, గెస్ట్ హౌస్ అయితే బెటర్.
గెస్ట్ హౌసా?
అవును, మనం ఫస్ట్ టైం గొడవ పడుతున్నాం కదా, అందుకే రూమ్లో అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. రేపు నైట్ గొడవ పడదాం.
రేపు నైటా? గీ రోజు కాదా?
రేపు స్పెషల్ డే, అందుకే మన గొడవకి రేపు నైట్ ముహూర్తం ఫిక్స్ చేశా.
రేపేంద్ర బై స్పెషల్?
సస్పెన్స్, నువ్వే చూస్తావుగా.
ఓ అవునా?
మనం ఎంజాయ్ చేయడానికి విహారయాత్రకు వచ్చాం, కానీ మన విహారయాత్రలో యాత్రలు మాత్రమే ఉన్నాయి, ఎంజాయ్ మాత్రం లేదు.
ఎంజాయ్ అంటే?
ఇద్దరం ప్రేమించుకున్నాం. ఇష్టపడ్డ వాళ్ళు పక్కపక్కనే ఉంటే ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయో తెలీదా?
ఫీలింగా అంటే?
అమ్మా, అయ్యో బాబోయ్, నాయనా, అబ్బా, నిజంగా నా దెయ్యం దొడ్డికి పెట్టి చంపేసేలా ఉందిరా. నేను తట్టుకోలేను రో బాబోయ్. అబ్బా, నేను తట్టుకోలేనురా బాబోయ్. అయ్యో అబ్బా, అమ్మా, మళ్ళీ కూడా కూడా అంటుంది. ఇప్పటికే కడుపు అంతా ఖాళీ అయ్యింది, మళ్ళీ అంటే కడుపులో నుంచి బయట పెట్టడానికి బ్లడ్ తప్ప ఇంకేమీ లేదే. అమ్మా, అమ్మా, అమ్మో.
అయ్యో,
అరే ఏంట్రా ఈ అవతారం, ఏమైంది?
ఏంటిడు?
దెయ్యం వచ్చిందిరా.
దెయ్యమా?
అవునరా, దెయ్యమే వచ్చింది.
దెయ్యం అంటే మనం యాక్సిడెంట్ చేసిన మాంత్రికురాలేనా?
అవును, అదే.
ఏ నువ్వు నోరు మీరా. అవును శ్వేత, ఈ కాలంలో కూడా దయ్యాలున్నాయంటే నువ్వు నమ్ముతావా? ఆ వాచ్మెన్ గార్డ్ చేసే శబ్దాలకు వీడు భయపడి దయ్యం అనుకుంటున్నాడు.
అది కాదురా, ఆ దెయ్యం రాత్రేమో నిద్ర లేకుండా చేసింది.
ఇప్పుడేమో గెస్ట్ హౌస్లో లేకుండా చేస్తుందిరా.
అంటే రాత్రి కూడా దెయ్యం వచ్చిందా?
అవునరా, రాత్రి వీడిని లేపి చెప్తే నా మాట అస్సలు పట్టించుకోలేదు.
రే, ఈ కర్రోడు చెప్పేది వింటుంటే ఆ మాంత్రికురాలు నిజంగానే మన మీద పగ తీర్చుకుంటుందేమోరా.
ఏంట్రా మీరు కూడా? యాక్సిడెంట్ చేసింది నేను, అదేమన్నా పగ తీర్చుకోవాలనుకుంటే ఫస్ట్ నన్ను అటాక్ చేయాలి, లేదంటే మిమ్మల్ని అటాక్ చేయాలి. వాడిని ఎందుకు అటాక్ చేస్తుంది అంటే వాడేదో ఊహించుకుంటున్నాడు అనమాట.
రే, నేను ఎంత చెప్పినా మీరు వినట్లేదు. కానీ అది నన్ను ఒకసారి ఒకటి పోయించింది, ఇప్పుడేమో రెండు చేపించింది. నెక్స్ట్ ఏం చేస్తుందో?
దానికి మూడొచ్చి నిన్ను రేప్ చేస్తుంది.
రేపా?
ఆ మానభంగమే. ఇన్నాళ్ళు మీ అందరికీ తోడున్నారు, నాకెవరూ తోడులేరని ఏడ్చావు కదా. ఇప్పుడు తోడుగా పైనుంచి అవంతిక కాదు, పైకి పోయిన మాంత్రికురాలు వస్తుంది. బాగా మజా చేసుకో. రండ్రా పోదాం. నీ
నాకు తోడు లేదన్నందుకు నన్ను నీడలా వెంటాడి దెయ్యాన్ని ప్రేమించాలా? అయినా ఈ దెయ్యం నన్ను ఒక్కడనే అటాక్ చేయాలా? వీళ్ళని ఎవరిని చేయదా?
ప్రియా, మనం ఇలా ఒంటరిగా ఉంటే నీకేమనిపిస్తోంది?
నాకా? నువ్విచ్చిన ఈ ఆకుని ముద్దు పెట్టుకోవాలనిపిస్తోంది.
నాకు కూడా.
అయితే ముందు నువ్వు ముద్దు పెట్టుకో.
ఇద్దరం కలిసి ముద్దు పెడదాం.
ఇద్దరం కలిసా? ఎలా?
ఏంటి బీచ్లో దయ్యాన్ని చూసారా?
అవునరా, ఆ మాంత్రికురాలు నిజంగానే దెయ్యమైందిరా.
చూసావా చూసావా, నేను చెబితే నాదంతా ఊహన్నావు, నావి కలబులు కబుర్లని కొట్టిపారేసావు. ఇప్పుడైనా నమ్ముతావా? నమ్ముతావా?
రేయ్, నీలాగా వీళ్ళు కూడా ఏదో చూసి భయపడి ఉంటారు.
నా కర్మరా కర్మ.
లేదా ఆనంద్, నిజంగానే దెయ్యం మమ్మల్ని అటాక్ చేసింది. భయంకరమైన చేతులతో నా కాళ్ళు పట్టుకుని లాగింది. బీచ్లో మా మీద అటాక్ చేసిందంటే నిజంగానే దెయ్యం అనుకున్నంత పని చేసేలా ఉంది. మనం ఇక్కడే ఉంటే మనకే డేంజర్.
మనం ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోవడం బెటర్.
ఆనంద్, వీళ్ళ మాటలు వింటుంటే ఆ మాంత్రికురాలు నిజంగానే దెయ్యమైందనిపిస్తోంది. అది మనల్ని ఏదైనా చేస్తుందేమోనని భయంగా ఉంది ఆనంద్.
ఏంటి శ్వేత, నువ్వు కూడా అనవసరంగా భయపడుతున్నావు.
సరే ఆనంద్, నువ్వు అనుకున్నట్టుగా దెయ్యమే లేదనుకుందాం. మనం టూర్కొచ్చింది ఎంజాయ్ చేయడానికి కానీ ఇలా బిక్కుబిక్కుమంటూ గడపడానికి కాదు. అనుకోకుండా మనలో ఎవరికైనా జరగరానిది ఏదన్నా జరిగిందనుకో, అప్పుడు ఎవరిది బాధ్యత? అందుకే ఎవరికి ఏమీ కాకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే బెటర్.
అవునరా, అది మన ప్రాణాలు తీసుకోకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
సరే, మీరందరూ చెప్తున్నారు కాబట్టి ఈ ఒక్క రాత్రి ఇక్కడుండి రేపు ఉదయాన్నే వెళ్ళిపోదాం.
అమ్మయ్యా.
అమ్మయ్యా
బాబాయ్ మళ్ళీ వచ్చింది.
నేనయ్యా.
బర్రె మొహవాడా, శబ్దాలతో చంపేస్తున్నావు కదరా. రే, ఆ దెయ్యం చంపుతుందో లేదో కానీ వీడు మాత్రం శబ్దంతో ఖచ్చితంగా మనల్ని చంపేస్తాడు.
అయినా ఈ టైంలో వచ్చావేంట్రా?
సూరిగారు తెమ్మంటేను ఇది ఆయనకి ఇచ్చేద్దామని వచ్చానయ్యా.
సరే సరే, వాడు ఆ రూమ్లో ఉన్నాడు, వెళ్ళు. రేయ్, మీరు కూడా మీ రూమ్కి వెళ్ళి పడుకోండి.
అందరం ఒకే చోట కలిసి పడుకుందాం రా.